మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా చేయాలంటూ సిద్దిపేటలో భారీ ఫ్లెక్సీలు congress నేతలు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి హైడ్రామా నెలకొందని చెప్పుకోవాలి. రోడ్లపైకి BRS congress నాయకులు చేరుకొని ఇరు వర్గాలు వ్యతిరేకంగా నినాదాలు చేసుకున్నారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. 2 లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న హరీష్ రావు సవాల్ ఎటుపోయిందంటూ ప్రశ్నిస్తూ దమ్ముంటే రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోయాయి అంటూ హరీష్ రావును రాజీనామా చేయాలంటూ congress నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలు కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. అర్ధరాత్రి మాత్రం హైడ్రామా నడిచిందని చెప్పుకోవచ్చు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మాజీ మంత్రి సొంత ఇలాకాలో అధికార పార్టీలో గతంలో ఎప్పుడూ లేనంత విధంగా congress పార్టీ పుంజుకోవడం, అధికారంలోకి రావడంతో సొంత ఇలాకాలో నిరసన సెగ.